హాయ్ అండి, బటర్ చికెన్ కర్రీ అయితే చేసుకున్నానండి. ముందుగా అయితే 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ పసుపు, స్పూన్ గరం మసాలా, స్పూన్ చికెన్ మసాలా, స్పూన్ మిరియాల పొడి, సోయా సాస్ ఒక 2-3 స్పూన్లు, 2-3 స్పూన్లు టమాటా సాస్, సరిపడ ఉప్పు, సరిపడ కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేను మట్టి కడాయి అయితే పెట్టుకున్నాను. అందులో 2 బటర్ స్లైసెస్, 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా కూడా వేసుకొని బాగా వేగిపోయాక 2-3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కరివేపాకు, స్పూన్ ఉప్పు అయితే వేసుకొని బాగా మగ్గనిచ్చుకున్న తర్వాత నానబెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలండి. సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలిపేసుకొని లాస్ట్లో ఒక బటర్ కూడా వేసుకొని చిన్న బటర్ స్లైస్ కూడా వేసుకొని కలుపుకొని దింపేసుకోవటమేనండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన బటర్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.